హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ఈరోజు ఆరోగ్యానికి మేలు చేసే ragidosha అయితే చేశానన్నమాట నేను ఇంట్లో. ఈ ragidosha వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలిస్తే రోజుకి ఒక దోశ తినాలనుకుంటారు మీరు. అన్ని ఉపయోగాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ragidosha ఆరోగ్యానికి ఓ బోనస్ లాంటిది. క్యాలరీలు తక్కువగా ఉండి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. డయాబెటీస్, బీపీ ఉన్న వాళ్ళకి మిల్లెట్స్ అంటే మెచ్చుకోదగ్గ ఆహారం. రాగిలో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. మహిళలు, గర్భిణీ స్త్రీలు తింటే రక్తహీనత తగ్గుతుంది. చిన్నపిల్లలు పెరుగుదలకు కూడా సపోర్ట్ చేస్తుంది. అంతేకాదండి, ఇది గ్లూటెన్ ఫ్రీ. దీంతో గ్యాస్, ఆమ్లత సమస్యలు కూడా తగ్గుతాయి. మనకి కష్టం వచ్చినప్పుడు మన స్నేహితుడు వెన్నెముకలాగా మనకి ఎలా నిలబడతాడో పక్కన, అలాగే రాగి పిండి దోశ ఇంకా రాగి సంగటి కూడా మన ఆరోగ్యానికి వెన్నెముక లాంటివి.
ఇకపోతే
రాగి పిండి మన ఆరోగ్యానికి ఇమ్యూనిటీ పెంచుతుంది. ఎముకల బలానికి కూడా మంచిది. ఐరన్ పుష్కలంగా ఉండి రక్తహీనత తగ్గిస్తుంది. ప్రతి వయస్సు వారికి తినడానికి తేలిక, ఆరోగ్యానికి బలంగా కూడా ఉంటుంది.
ఇది
మన ఆరోగ్యానికి ఒక అద్భుతమైన అమృత కవచంలా పనిచేస్తుంది.
సో ఫ్రెండ్స్,
ఇంకెందుకు ఆలస్యం, రాగి పిండిని మనం డైలీ తినే ఫుడ్లో జాయిన్ చేసుకోండి. ఇది మనకి ఆరోగ్యానికి రక్షణ కవచం లాగా పనిచేస్తుంది. రాగి పిండితో నాకు తెలిసిన మూడు ఐటమ్స్ రాగి అంబలి, రాగి సంగటి, ragidosha.
చేస్తుంది. ఇంకా.
ఇంకా రాగి పిండితో ఎలాంటి వంటకాలు చేయొచ్చో మీకు తెలిస్తే నాతో కామెంట్ చేయండి ప్లీజ్. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.